హాయ్ అండి, welcome to my channel. ముందు వీడియోలో మనం కటింగ్ ప్రాసెస్ చూసాం కదా, ఇప్పుడు వీడియోలో మనం స్టిచ్చింగ్ ప్రాసెస్ చూద్దాం. నేను గమ్తో జాయిన్ చేసి ఎగస్ట్రా ఉన్న పార్ట్ మొత్తాన్ని అయితే కట్ చేసేసానండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్లో కూడాను అంతా హ్యాండ్స్ మొత్తము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందామండి. ఫస్ట్ కింద మనము పట్టి కోసం అని ఎగస్ట్రా పెట్టేసుకున్నాం కదా మెయిన్ పార్ట్, అది కొంచెం ఫోల్డ్ చేసి లాస్ట్లో చివర్లో కొంచెం ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలండి. తర్వాత లాస్ట్ వరకు వేసిన తర్వాత ఇంకా మిగిలినది ఉంటుంది కదా, అది లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేస్తామండి. మళ్ళీ విప్పేస్తాం కాబట్టి లూజ్ కుట్టు అయితే పెట్టేసుకోవాలి. పెట్టేశాను నేను, స్టిచ్ చేశాను చూడండి. తర్వాత షోల్డర్కు స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకొని మనము బ్యాక్ డాట్స్ అండి ఒక్క పాదం అంచున పెట్టేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని అది ఎంత పొడవు ఉందో అదా అని చూసుకొని దాని ప్రకారం అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఎంత పొడవు ఉందో చూసుకొని ఇలా పెట్టేసుకొని మార్క్ అయితే గీసుకొని క్రాస్గా రావాలండి. ఇలాగా క్రాస్గా వచ్చేటట్టు చూసుకొని ఇక్కడ ఇలా స్టిచ్ చేసుకోవాలి రబ్ చేసుకుంటూ. చూడండి, ఇలాగే నెక్స్ట్ కూడా అంతేనండి, సెకండ్ వైపు కూడా అంతే, రెండు కుట్టేశాను. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేద్దామండి. ఇక్కడైతే నేను గోటు వేద్దాం అనుకుంటున్నాను, అదే అండి పైపింగ్ లాగా పక్కన పెట్టేసుకుందాము. తర్వాత హ్యాండ్స్ తీసుకుందామండి. హ్యాండ్స్ చూడండి, కింద మెయిన్ పార్ట్ అనేది రైట్ సైడ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ లైనింగ్ పైన పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని చివర్లో ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి. ఫస్ట్ ఇలా నీట్గా సర్దుకుంటూ స్టోన్స్ ఉన్నాయి కదా చూసుకుంటూ కుట్టేసుకోవాలి. తర్వాత ఇట్లా వెనక వైపు తిప్పేసుకొని ఆ ఖర్చులు అనేటివి లైనింగ్ వైపే ఉంచేసుకొని ఒక స్టిచ్ అయితే మళ్ళీ వేసుకోవాలండి. ఎందుకంటే నీట్గా ఫోల్డ్ అవుతుంది. నెక్కు కానీ ఎక్కడైనా కూడా ఇలా రివర్స్లో తిప్పేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి నీట్గా ఫోల్డ్ అవ్వడానికండి. అలా వేసిన తర్వాత టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసి లైనింగ్ని చూడండి, నేను వేసేసాను. కావాలంటే డబల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు, నేను వేసేసానండి. ఇట్లా వేసిన తర్వాత ఇక్కడ గమ్తో జాయిన్ చేసి ఎగస్ట్రా ఉన్న పార్ట్ మొత్తాన్ని కట్ చేస్తున్నాను. అక్కడ ఎగస్ట్రా ఉన్నది ఇక్కడ తక్కువ వచ్చింది కదా, సో అక్కడ జాయింట్ కూడా చేసేసాను. చూడండి తక్కువ వచ్చినది, రెండు హ్యాండ్స్ అంతేనండి, నేను కుట్టేశాను. ఇప్పుడైతే షేర్ బెల్ట్లు అండి, షేర్ బెల్ట్లు అయితే తీసుకుందాం. 3 పీసెస్ 3 పీసెస్ తీసుకున్నాం కదా. సో మనము లైనింగ్ పీస్ ఒకటి, మెయిన్ పీస్ ఒకటి, వేస్ట్ పీస్ ఒకటి తీసుకోవాలండి. అలాగే పెట్టేసుకోవాలి. చూడండి, ఫస్ట్ రైట్ సైడ్ పెట్టుకోవాలండి మెయిన్ పీసు, తర్వాత లైనింగ్, తర్వాత వేస్ట్ పీస్ అండి. ఇలాగే పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ నీట్గా సర్దుకుంటూ స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలండి.
ఇలా వేసిన తర్వాత ఇందాక తిప్పేసుకున్నట్టే హ్యాండ్స్కి ఇలా ఇటు సైడ్కి తిప్పేసి లైనింగ్ వైపుకి లైనింగ్ వైపే ఖర్చులు ఉండేటట్టు చూసుకొని ఒక స్టిచ్ అయితే లోపల స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత రివర్స్ చేసి లైనింగ్ని ఇలా టాప్ స్టిచ్ అయితే వేయాలి. ఇంకో షేర్ బెల్ట్ కూడా అంతేనండి, సేమ్ టు సేమ్ ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. నేనైతే రెండు షేర్ బెల్ట్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. చూడండి, రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మెయిన్ పార్ట్ మెయిన్ పార్ట్ ఈక్వల్గా ఉండేటట్టు ఒకదాని మీద ఒకటి వచ్చేటట్టు చూసుకొని ఇలా పెట్టేసుకోవాలి. నేను చెప్పేది అర్థం కాకపోయినా చూస్తున్నారు కదా, అర్థమైపోతుంది. ఇలా పెట్టేసుకొని ఉక్స్ సైడ్ తీసుకోవాలండి. ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్స్ సైడ్ తీసుకొనేసి మనము చూడండి ఎంత వెడల్పు ఉంది అనేది కొలుచుకొని చూసుకోవాలండి, టేప్ లేకుండా. ఇక్కడ కింద కుట్టేస్తున్నాం కాబట్టి కింద అవసరం లేదు, పైన మాత్రం ఖర్చుల కోసం పెట్టేసుకొనేసి చూసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ ఎక్కడ వరకు ఉందో ఆ లెంత్ చూసుకొని అక్కడ కూడా మళ్ళీ పొడవు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే ఇక్కడ వరకు వచ్చింది అనేది చూసుకోవాలి. కొంతమంది ఈక్వల్గా పెట్టేస్తారు, కొంతమంది తక్కువగా ఉంటుంది. అలాగే చివర్లో కూడా అలాగే చూసుకోవాలండి. కొంచెం ఖర్చులకు వదిలేసుకొని మిగిలినది పెట్టేసుకోవాలి. ఈ మూడింటిని ఇలా లైను కలిపేసుకోవాలండి. ఈ మూడు డాట్స్ని ఇలా కలిపేసుకొనేసి దాని ప్రకారమే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు ఉక్స్ సైడ్ వస్తుంది కదా, అటు సైడ్ కోసం గుర్తు కోసం ఇలా పెట్టేసుకోవాలి. కొత్త వారైతే టక్స్ కూడా ఇచ్చేసుకోవచ్చు. ఇలా అండి, అంతేనండి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు తీసుకొనేసి
అందులో ఒక పార్ట్ దగ్గర మనం మార్కింగ్ అయితే వేసుకుందామండి డాట్స్ కోసము. హుక్స్ సైడే తీసుకోవాలండి ఇప్పుడు కూడాను. హుక్స్ సైడ్ తీసుకొని కొంచెం ఒక పావించి ఇక్కడ ఖర్చులకు వదిలేసుకొనేసి అక్కడ నుంచి డాట్ ఎక్కడ వరకు ఉందనేది అక్కడ ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత డాట్ వెడల్పు అండి, వెడల్పు కూడా మనం చెక్ చేసుకోవాలి. అక్కడ నుంచి కుట్టు ఎంతవరకు ఉందో చూసుకొని కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుట్టు దగ్గరికి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడికి ఫోల్డ్ చేయాలండి. ఇలాగా ఫోల్డ్ చేస్తే కొంచెం ట్యాప్ చేస్తే ఫస్ట్ పెట్టుకున్న మార్కింగ్ ఇటు సైడ్కి పడిపోతుంది. అప్పుడు డాట్ వెడల్పు అనేది వచ్చేస్తుందండి. తర్వాత పొడవు అండి, మిడిల్లో మనం డాట్ పెట్టుకున్నాం కదా, ఆ గీత దగ్గర నుంచి పొడవు కూడా చూసుకోవాలండి. ఇలా పొడవు చూసుకుంటే ఖర్చులతో సహా ఎక్కడ వరకు ఉండేది అర్థమైపోతుందండి, ఇక్కడ వరకు ఉంది అనేది. ఈ మూడు డాట్స్ని ఇలాగా అది కూడా షోల్డర్కి స్ట్రైట్గా ఉండేటట్టు అయితే చూసుకోవాలండి. ఇలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ అండి.
మిడిల్ డాట్ అండి. మిడిల్ డాట్ వచ్చేసి వాళ్ళు ఎక్కడ పెట్టారనేది ఆది బ్లౌజ్ తీసుకొని చూసుకోవాలి. మామూలుగా అయితే కనుక మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసి మిడిల్ నుంచి కొంచెం పైకేనండి, పైకి అయితే మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈక్వల్గా పెట్టలేదు నేను, ఇలా పైకే పెట్టేసుకొనేసి మార్క్ చేసుకోవాలండి అక్కడే. తర్వాత ఖర్చులకు వదిలేసుకొని కొంచెం ఒక పావించు అక్కడి నుంచి పొడవు చెక్ చేసుకోవాలండి. ఇలా పొడవు చెక్ చేసుకొని పొడవు దగ్గరికి మార్కింగ్ వేసి ఇలా గీసేసుకోవాలి. తర్వాత మూడో డాట్ అండి. మూడో డాట్ అయితే తర్వాత మనం స్టిచ్ చేసిన తర్వాత కూడా వచ్చేస్తుందండి, దాంతో ప్రాబ్లం ఏం లేదు. అలాగే ఇంకా నెక్స్ట్ పార్ట్ తీసుకొని పైన పెట్టేసుకోవాలి. ఇలా ఈక్వల్గా పెట్టేసుకొని ఇలా ట్యాప్ చేస్తే ఆ మార్కింగ్స్ అనేటివి ఈ పార్ట్కి కూడా ఇలా పడిపోతాయండి. ఇలా పడిపోయిన తర్వాత మనము దానిపైన ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పార్ట్ తీసుకోవాలండి. ఒక పార్ట్ తీసేసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా ఇలా పట్టేసుకోవాలి. పట్టుకునేసి మనం ఎక్కడికైతే మార్కింగ్ చేసామో అక్కడ ఆ మెయిన్ డాట్ని క్రాస్గా ఇలా ముందు రఫ్ చేయాలి, తర్వాత కూడా రఫ్ చేయాలండి. లాస్ట్లో కూడా ఇలా వేసేసుకోవాలి. తర్వాత రెండో డాట్ అండి. రెండో డాట్ కూడా అంతేనండి. ఒక్క పాదం అంచునేనండి క్రాస్గా ఇలా రబ్ చేసుకోవాలి. తర్వాత మూడో డాట్, ఈ రెండు డాట్లను పట్టుకుంటే మధ్యలో వచ్చేసింది చూడండి. ఈక్వల్గా ఉండాలి, హెచ్చు తగ్గులు లేకుండా ఆర్మ్ రౌండ్లో అలా ఉంటేనే థర్డ్ డాట్ వచ్చేసినట్టు అండి. అలా పెట్టేసుకొని ఈక్వల్గా వచ్చిన దగ్గర పొడవు చెక్ చేసుకోవాలండి. అది కూడా ఇలా పొడవు చెక్ చేసుకొని పొడవు దగ్గరికి ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసేసుకొని అంతవరకు క్రాస్గా ఒక పాదం అంచున ఇలా రబ్ చేసుకుంటూ ఇలా కుట్టయితే వేసేసుకోవాలండి. చూడండి కప్పు ఎలా వచ్చిందో. ఇలాగే నెక్స్ట్ పార్ట్ కూడా అండి, నేను రెండోది కూడా కుట్టేసాను చూడండి. తర్వాత మనం షేర్ బెల్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే, అవి ఇలా రావాలండి. మనం మార్కింగ్ పెట్టుకున్నది ఉక్స్ సైడ్కి అయితే రావాలి. ఇప్పుడు ఒక పార్ట్ తీసుకొని మనము పెట్టేసుకొని కుట్టేసుకుందామండి షేర్ బెల్ట్ని. ఇలా కొంచెం ముందుకు పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఇక్కడ డాట్ వేసుకున్నాం కదా మెయిన్ డాట్, అలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి, పీసులు అన్నీ లేసిపోకుండా. ఇలా పెట్టేసుకుంటూ ఒక పాదం అంచున కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి ఫస్ట్. ఇలా కుట్టేసిన తర్వాత ఇది కరెక్ట్గా ఆది బ్లౌజ్ తీసుకొని ఇది మన కుట్టు మనం వేసింది సరిపోయిందా లేదా, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చెక్ చేసుకోవాలి. చూడండి కరెక్ట్గా వచ్చింది. కరెక్ట్గా వచ్చింది కాబట్టి మనము డబల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి.
కుట్టు పైన కుట్టు వేసేసుకుంటే కరెక్ట్గా వచ్చింది కాబట్టి సరిపోతుందండి, అంతేనండి. అలాగే ఇంకో పార్ట్ కూడా సేమ్ టు సేమ్ అలాగేనండి. నేను రెండు కుట్టేశాను. తర్వాత ఎడం సైడ్ ఉండడానికి ఎడం సైడ్ పార్టీకి మాత్రము నేను ఉక్సు పట్టి వేస్తాను, కుడి సైడున కాజా పట్టి వేస్తాను. కాబట్టి ఎడం సైడ్ పార్ట్ని తీసుకొని కొంచెం నీట్గా తీసుకొని మనము నెక్ కట్ చేసుకున్నాం కదా, ఆ పార్ట్ మిగిలింది కదా లైనింగ్ పార్ట్, అందులో ఒక పార్ట్ని తీసేసుకోవాలి. ఫోల్డ్ అయి ఉంది కదా, అలా తీసుకొని ఇలా ఫోల్డ్ చేసి వెడల్పు ఉంది కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి ముందరికి కొంచెం పెట్టేసుకొనేసి చూడండి, ఉక్సు పట్టి అంటే రైట్ సైడ్ నుంచే వేయాలి, లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా కుట్టుకుంటూ లాస్ట్న కొంచెము ఎగస్ట్రా పెట్టేసుకొని క్లాత్ అక్కడ ఫోల్డ్ చేసుకోవాలండి. చూడండి, ఒక పావించు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు రివర్స్ తిప్పేసి దానిపైన లైనింగ్ వైపే ఖర్చులు పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని మిగిలిన పార్ట్ ఉంది కదా ఇందాక, అలా ఫోల్డ్ చేసుకొనేసి రబ్ చేసుకొని ఇలా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక ఫోల్డ్ అని చిన్న ఫోల్డ్ ఇలా ఒక ఫోల్డ్ చేసుకోవాలి, చిన్న మడత పెట్టేసుకోవాలి. మడత పెట్టేసుకొని ఇంకా మొత్తాన్ని మనం కుట్టేసుకున్నాం కదా, ఆ కుట్టు కూడా లోపలికి వెళ్ళిపోయేటట్టు అయితే పెట్టేసుకోవాలి. చూడండి, పైన ఏం కనిపించకూడదు. అలా పెట్టేసుకొనేసి మనము ఇలా చివరి వరకు కుట్టు అయితే వేసేసుకోవాలండి. నీట్గా సర్దుకుంటూ ఆ కుట్టు అంతా లోపలికే వచ్చేటట్టు చూసుకొని కుట్టు పైన కుట్టు ఇలా వేసుకుంటూ రావాలండి. అంతేనండి ఉక్సు పట్టి అనేది. ఆ ఉక్సు పట్టి వేసిన తర్వాత అది కూడా ఈక్వల్గా ఉందా లేదా అనేది ఆది బ్లౌజ్కి పెట్టేసుకొనేసి చూడాలండి. మనము చూసుకోవాలి, సరిపోయింటే అలాగే ఉంచేసుకోవాలి, సరిపోకపోతే కొంచెం నెక్కు దగ్గర అయితే కట్ చేసుకోవాల్సింది వస్తుంది పొడవు వస్తే. ఇప్పుడు కాజా పట్టు అండి. కాజా పట్టి కోసం నేను మెయిన్ పీస్ కూడా కొంచెం తీసుకున్నాను. మెయిన్ పీస్ లైనింగ్ పీస్ రెండు తీసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొనేసి ఇది లైనింగ్ వైపు నుంచి రాంగ్ సైడ్ నుంచి మనం కుట్టేసుకోవాలి. రాంగ్ సైడ్ నుంచి కుట్టేసుకోవాలి కాబట్టి దానిపైన పెట్టేసుకొని ఆ పీసెస్ అనేటివి ఇలా కొంచెం ఫోల్డ్ చేసుకొని స్టార్టింగ్లో ఇలా కుట్టయితే వేసుకుంటూ రావాలి చివరి వరకు. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇటు సైడ్కి తిప్పేసుకొని ఇదైతే కుట్టు వేయనవసరం లేదండి, ఒకటేసారి ఫ్రంట్ సైడ్ తిప్పేసుకొనేసి ఫస్ట్ ఒక ఫోల్డ్ చేయాలండి. ఆ ఫోల్డ్ అనేది కుట్టు వైపుకి వచ్చేటట్టు చూసుకోవాలి. మనం కుట్టేసుకున్నాం కదా, కుట్టు దగ్గరికి వచ్చేటట్టు చూసుకోవాలి. తర్వాత ఇంకో ఫోల్డ్ అనేది కుట్టుకు ముందర వైపుకు అండి, పౌచెస్ పెడుతున్నాను కాబట్టి. అదే కాజాలు వేస్తే మాత్రము కుట్టుకు ముందు వైపు అవసరం లేదు, కుట్టు మీద కుట్టే రావాలండి. ఇప్పుడు నేను కుట్టుకు ముందు వైపే జరిపేసి పెట్టేస్తున్నాను, ఎందుకంటే కుట్టు మీద కుట్టు రావాలి, కొంచెం క్లాత్ ముందర మిగలాలి పౌచెస్ కోసం అనేసి అలా పెట్టేసుకున్నాను.
అలా పెట్టేసుకున్న తర్వాత కుట్టేసుకున్నాము. దాని తర్వాత కాజా పట్టి ఉక్సు పట్టి రెండు ఈక్వల్గా ఉన్నది లేనిది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఎక్కువగా ఏదన్నా ఉంటే కొంచెం కట్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇంకా బ్యాక్ పార్ట్ అండి, బ్యాక్ పార్ట్ పెట్టేసి షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలండి. నెక్ వైపు నుంచి జాయింట్ చేసుకోవాలి, ఈక్వల్గా ఉండాలి నెక్ సైడు. ఇటు side arm round hand side ఈక్వల్గా లేకపోయినా పర్వాలేదు, కట్ చేసుకోవచ్చు. ఇలా మనం ఎంతైతే ఖర్చు తీసుకున్నామో పావించు కానీ హాఫ్ ఇంచు కానీ ఆ ఖర్చే పెట్టేసుకొని రెండు ఈక్వల్గా ఉండేటట్టు చూసుకొని నెక్ వైపు నుంచే ఇలా రెండు షోల్డర్స్ ఇలా జాయింట్ చేయాలండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అండి. ఇలా జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అనేటివి కుట్టేసుకోవాలి. కాబట్టి మనము షోల్డర్ దగ్గర ఇటు సైడ్ నెక్ హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ ఈక్వల్గా ఉందా లేదా అనేది చూసుకొనేసి కొంచెం అలా కట్ చేసుకుంటే సరిపోతుంది అనేది, ఈక్వల్గా ఉందా లేదా అనేది. ఆ షోల్డర్స్ ఖర్చులు ఉన్నాయి కదా కుట్టినవి, అవి మాత్రం బ్యాక్ సైడ్కే ఉండాలండి, బ్యాక్ సైడే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక హ్యాండ్ని తీసుకొని మనము లోతు తీయలేదు కదా, సో మనం ఫ్రంట్ వైపు ఏదైతే వస్తుందో భాగము ఆ ఫ్రంట్ వైపు నుంచి మిడిల్ నుంచి ఒక ఏలు పెట్టేసుకోండి. కొంచెం అంటే 1 ఇంచు వైపు, 1 ఇంచు మైన టేప్ లేదు కాబట్టి చెప్తున్నాను. ఒక ఏలు ఒక 2 గీతలమైన అలా పెట్టేసుకొని అక్కడ నుంచి చిన్నగా కత్తెరను అలా తిప్పేసుకోవాలండి. క్రాస్గా లోతు అనేది చూడండి, ఇలా క్రాస్గా రావాలి. వచ్చేసింది లోతు. ఆ లోతు ఉన్నది ఫ్రంట్ సైడ్కి ఉండేటట్టు పెట్టేసుకొనేసి మనం ఖర్చులు షోల్డర్ ఖర్చులు అనేది బ్యాక్ సైడ్ పెట్టేసుకొనేసి మిడిల్ నుంచి కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి. ఇలా నీట్గా లాగకూడదండి, హ్యాండ్ని కానీ బ్లౌజ్ని కానీ లాగకుండా కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి. నీట్గా తోసేసుకుంటూ అరచేతి నుంచి తోసేసుకుంటూ నీట్గా కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలా ఇటు సైడ్ కుట్టిన తర్వాత నెక్స్ట్ అటు సైడ్కి తిప్పేసుకొనేసి అటు సైడ్ కూడా అలాగే మిడిల్ నుంచి ఇలా కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి.
అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకునే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. ఇలా ఇక్కడ కూడా అంతేనండి, లాగకూడదు, లాగకుండా నిదానంగా స్టిచ్ అయితే వేసుకుంటూ చూసుకుంటూ రావాలండి. ఒక పాదం అంచున కుట్టు అయితే వేసుకుంటూ రావాలి, ఈక్వల్గా ఉండాలి అటు సైడ్ ఇటు సైడ్ కుట్టు అనేది. ఇలా చివరి వరకు వేసిన తర్వాత సుంచులు ఏమన్నా ఉన్న రెండో స్టిచ్ కోసం సుంచులు ఏమన్నా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. నీట్గా వచ్చింటే కనుక స్టిచ్ పైన స్టిచ్ డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. అలాగే డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి చివరి వరకు.
మనం కుట్టేటప్పుడు ఎగస్ట్రా క్లాత్ అనేది పడిపోకుండా నీట్గా సర్దుకుంటూ జాగ్రత్తగా అయితే స్టిచ్ మీద స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలండి. ఇలాగా చివరి వరకు ఇలా నీట్గా సర్దుకుంటూ లాగకుండా కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి. ఇలా నీట్గా కుట్టేసుకున్న తర్వాత మనము నీట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే ఇంకో సైడ్ కూడా అంతేనండి, ఇంకో హ్యాండ్ కూడా అంతే అండి. ఈసారి ఫ్రంట్ పార్ట్ అనేది ఇటు సైడ్కి వచ్చింది కదా, మనం ఇటు సైడ్ అనేది తీసుకోవాలండి. లోతు తీసుకొని కుట్టేసుకోవాలి. అయిపోయిందండి. ఇక్కడ పైపింగ్ లాగా వేస్తాను అన్నాను కదండి గోటు, ఆ గోల్డ్ కలర్ గోటు అయితే వేసాను. ఇక్కడ గోల్డ్ కలర్ వచ్చేసింది కదా బ్లౌజ్లో, అందుకనేసి ఇలాగైతే వేసేసానండి. గోటు వేసిన తర్వాత హ్యాండ్ మొత్తం బాడీ జాయింట్ అండి, సైడ్ జాయింట్లు ఇలా నీట్గా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకునేసి లాస్ట్లో ఒక కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి. ఫస్ట్ చివరి కుట్టు అయితే వేసుకోవాలి. హ్యాండ్ జాయింట్ ఉంది కదా, అక్కడ ఖర్చులు ఉన్నాయి కదండి, అవి మాత్రం పాదం వైపుకే ఉండేటట్టు చూసుకోవాలి. పాదం వైపుకే ఉండేటట్టు చూసుకొని చివరిలో కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి. చివరి కుట్టు వేసుకున్న తర్వాత రెండో కుట్టు అనేది ఆది బ్లౌజ్ తీసుకొని అయినా వేసుకోవచ్చు, లేదా ఇంకా కొంచెం దగ్గరగా అయినా కుట్టు అయితే వేసుకోవచ్చు అండి, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇలాగైతే వేసేసాను నేను ఫస్ట్. వేసిన తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొనేసి మనం ఎగ్జాక్ట్ మార్కింగ్ ఉంటుంది కదా, ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకోవాలి. రివర్స్ తిప్పేసి, అది కూడా రివర్స్ ఉంది కాబట్టి మనం కుట్టే బ్లౌజ్ కూడా రివర్స్ పెట్టేసుకొని ఇక్కడైతే స్టిచ్ అయితే రఫ్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఆర్మ్ రౌండ్ అండి, హ్యాండ్ రౌండ్ దగ్గర ఇలాగా చెక్ చేసుకోవాలి, ఎక్కడ వరకు ఉండేది చెస్ట్ లూజ్ అనేది. ఇలా పెట్టేసుకొని స్టిచ్ అయితే లాస్ట్ వరకు వేసుకుంటూ రావాలండి. ఇంకా ఇక్కడైతే మనం ఖర్చు ఎంతైతే తీసుకున్నామో అంతవరకు వేసేసుకోవాలండి. అంతేనండి. ఇంకో సైడ్ కూడా అంతే, రెండు కుట్టేశాను నేను. ఈ పైపింగ్ మొత్తం అంతా బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయింది చూడండి. తర్వాత బ్యాక్ సైడ్ వేసుకునే థ్రెడ్స్ అండి, అంటే నాడాలండి, నాడాలు అంటాం కదా మనం కట్టుకుంటాము అవండి. ఒక పాదం అంచున బ్యాక్ సైడ్కి క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకునేసి, రైట్ సైడ్ కాకుండా రాంగ్ సైడ్కి ఫోల్డ్ చేసుకునేసి ఇలా ఒక పాదం అంచున వేసుకోవాలి. కొత్త వారైతే సన్నగా వచ్చే వరకు వేసుకోవచ్చు అండి. ఫస్ట్ కొంచెం వెడల్పుగా వేసేసుకునేసి మళ్ళీ సన్నగా ఇంకో కుట్టు అయితే వేసుకోవచ్చు అండి. నేను ఒకేసారి వేసేసాను సన్నగా. ఇంకా ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని ఒక పావు ఇంచుమైన ఒక కుట్టుకు దగ్గరగా ఉండేటట్టు కొంచెం క్లాత్ వదిలేసి మిగతాదంతా ఇలా కట్ చేసేసుకోవాలండి.
అంతేనండి. ఇంకో దాన్ని కూడా నేను అలాగే కుట్టేసాను. ఇప్పుడు తిప్పుకోవాలండి మనము. సూది తీసుకొని ఫస్ట్ ఈ హోల్లోంచి కొంచెం పై వైపుకి ఇలా లాగేసుకొనేసి ఆ దారం నుంచి ఆ నాట్ వేసుకుని ఉంటాం కదా, అక్కడ నుంచి ఇలా తీసేసుకొని బ్యాక్ సైడ్ అండి, హుక్స్ సూది బ్యాక్ సైడ్ నుంచి ఇలాగ చిన్నగా లాగుకుంటూ ఇలాగా బయటికి అయితే తీసుకురావాలండి సూదిని. సూది బయటికి తీసుకొని వచ్చేసి లాస్ట్లో కొంచెం క్లాత్ ముందర వైపుకి ఇలా జరిపామంటే కొంచెం వచ్చేస్తుంది. కొంచెం ముందర వైపు జరిపామంటే వచ్చేసిన తర్వాత మొత్తం ఈజీనేనండి. ఇంకా లాగితే వచ్చేస్తుందండి మొత్తము. చిన్నగా లాగుకుంటూ మళ్ళీ కుట్టు పడతా ఉంటుందండి, ముడి పడతా ఉంటుంది. దాన్ని మళ్ళీ ముందర వైపు కనుక్కుంటూ ముందరికి వెనక్కి లాగుకుంటూ మొత్తానికైతే ఇలా చిన్నగా లాగేసుకోవాలండి. నేనైతే రెండింటిని లాగేసేసాను, రెండు అయిపోయినాయండి. రెండు అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇక్కడ స్టిచ్చెస్ అయితే ఇలా వేసాను. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత చూడండి నీట్గా ఇలా ముడి వేసేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో మొత్తం బ్లౌజ్ మొత్తము. ఏమీ ఇబ్బంది లేకుండా నిదానంగా కుట్టేసుకుంటే ఇలాగే వస్తుందండి. హ్యాంగిల్స్ అయితే ఇలా వేసాను డబలు. ఇలా వేసిన తర్వాత బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే please like and share, subscribe. Bye. Thank you for watching. Next video కలుద్దాం.